ప్రజల్లో విశ్వాసం కల్పించాల్సిన అవసరం చాలా ఉంది.
సార్, ఏంటి టీడీపీలో సోషల్ మీడియా ఇంటి పరువు, ప్రచారంలో వెనుకబడుతున్నట్లు అసంతృప్తి, వక్ఫ్ బిల్ విషయంలో పార్టీ స్టాండ్ను గట్టిగా జనంలోకి తీసుకెళ్లడంలో విఫలం.
సార్ వక్ఫే కాదు సార్, నేను గతంలో కూడా ఒక అడ్వకేట్ కథ చెప్తుంటారు కదా, అడ్వకేటు కేసు వాదిస్తూ జడ్జి గారు సాక్షిగా నువ్వేమడిగినా బెబ్బే అని అన్నాడంట. బెబ్బే బెబ్బే అన్నాడు. చూసావా బెబ్బే, తెలుసా బెబ్బే, అంతా అయిపోయింది. జడ్జి కేసు కొట్టేశాడు. కొట్టేశాక ఇంకా హుషారుగా వెళ్ళిపోతున్నాడంట. ఏరా బాబు నాకు ఫీజు ఇవ్వలేదే అన్నాడంట అడ్వకేట్. బెబ్బే అన్నాడంట వాడు. సో ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఎదుటి వాళ్ళ మీద దాడి చేయడానికో రాజకీయ ప్రచారానికో వీళ్ళు మొదలు పెడితే అది చివరకు సొంతంగా వాళ్ళే భరించలేని స్థితికి చేరుకుందండి. ఎక్కడికి చేరుకుందంటే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఒక ఆయన పెడుతున్నాడు. ఏమని, మేము 30 మంది ఉన్నాము, ఇదిగోండి ఆయన పేరెందుకు కానీ నిన్న నన్ను ఇంకొక ఆయన్ను ట్యాగ్ చేసి, అంటే ఇవి మన మామూలుగా నమ్మలేని విషయాలు కాబట్టి నేను చూపించాల్సి వస్తుంది. నిన్న నన్ను మరొకరిని ట్యాగ్ చేసి మేము ఫలానాది బాగా ఇదిగోండి ఇప్పుడు చదువుతాను. నిన్న నన్ను ఆనం వెంకటరమణారెడ్డిలను ట్యాగ్ చేసి మేము ఎందుకు ఫలానా విషయం మీద మాట్లాడలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, జగన్ పిన్నమ్మ జూపూడిలను గురించి పోస్ట్ పెట్టడానికి భయమా అంటూ ఏవేవో రాశారు. తనకు తెలీదు, ఒకరు చెప్తే వినరు అన్న సామెత ఉంది. ముందు రాజకీయ పార్టీలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోండి. దాదాపు 30 మంది అధికార ప్రతినిధులు ఉన్నారు. అంటే 30 మంది ఉన్నాం బాబు, మేము మాట్లాడుకొని చెప్తాము, మీరు అది తెలియకుండా ప్రతిదానికి రెచ్చిపోయి, అంటే ఇది వైసీపీ వాళ్ళ మీద కాదు, తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం మీద పార్టీ, ఇదిగోండి పార్టీ ఆఫీస్లో మాట్లాడే ప్రతి ఒక్క ప్రెస్ మీటు పార్టీ చెప్పిన ప్రకారమే జరుగుతుంది. ఇవేం తెలియకుండా ఇష్టం వచ్చినట్లు రాసేస్తే ఎట్లా? ప్రతి పార్టీకి సంస్థకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, అవేమీ తెలియకుండా మనం చెప్పినట్టే నడవాలంటూ రిమోట్ కంట్రోల్ చేద్దామని ప్రయత్నిస్తే ఎలా? కాస్త తెలుసుకొని రాయండి అని. ఇది ఓపెన్, ఇదేమి నేనేం పరిశోధించిన ఫేస్బుక్లో ఆయన పెట్టినటువంటి పరిస్థితి. ఇందాక మనం చూసిందేమో బయట పోలీస్ స్టేషన్, ఇది పార్టీలో, ఇది జనసేనలో పవన్ కళ్యాణ్ కొంచెం ఏం మాట్లాడితే వీళ్ళు ఏం పెడుతున్నారు లేదా వీళ్ళ మీద వాళ్ళు ఏం పెడుతున్నారు అని చూస్తే మనము నమ్మలేనంత.
అవును.
పైగా నేను మాట్లాడా ఈయనతో, ఇంతో మాట్లాడితే అదే నా దగ్గర ఆయన పంపింది కూడా ఉంది, కానీ ఎందుకని సరే ఇది మూడోసారి సార్ నేను ఇట్లా పెట్టడము, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడిని కూడా రెచ్చిపోయి అదే వాళ్ళు మాట్లాడేస్తున్నారు. ఏం చేయాలో, ఒక పెద్ద ఫ్రాంకెన్స్టైన్ లాగా తయారైంది ఇది. భూతం మా దగ్గరే పెరిగి పెద్దదైపోయి ఈ సోషల్ భూతం అన్నది రాజకీయ పార్టీలకు, ఈవెన్ సినిమా సెలబ్రిటీలకు కూడా ఒక ఇదిగా తయారైంది. అదే భూతానికి పాలు పెంచింది వీళ్ళే, ఇప్పుడు అది ఈ స్థితికి వచ్చింది. ఇంకా అసభ్యతలు అట్లాంటివి పక్కన పెట్టండి, ఇంకా అసభ్యతలు లేకపోతే ఇంకొకటి పెట్టడాలు, ఏం ఈ మాట ఏది ఎక్కడికి దారితీస్తుంది అన్న స్పృహ లేకపోవడం, మతం విషయాలు, మతాలు, దేవుళ్ళు, నమ్మకాలు, లేకపోతే చావులు, పుట్టుకలు, ఆ మహిళలు, ఏ విషయంలో ఒక సెన్సిటివిటీ అంటాం చూడండి, ఉండాల్సిన మానవీయత స్పృహ కూడా కోల్పోతున్న పరిస్థితి.
అవును
షాకింగ్ సిచ్యువేషన్ అండి, ఒక ముక్కలో చెప్పాలి, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక సిచ్యువేషన్.
సరే,
మీరు అన్నది కూడా ఉంది. వక్ఫ్ బిల్ విషయంలో మనం ఇప్పుడు వక్ఫ్ బిల్ మీద మనం విడిగా కూడా చర్చ చేయాల్సి ఉంది.
అవును
వక్ఫ్ బిల్ విషయంలో తెలుగుదేశం పెద్దగా చెప్పడానికి ఏం లేదు, వాళ్ళు బలపరిచారు, వైసీపీ వ్యతిరేకించింది, వైసీపీ వ్యతిరేకించిన ఓటేసిందని సోషల్ మీడియాలో ఏవో పోస్టులు పెట్టారు. లేదు నేను మాట్లాడాను, నేను విప్పు కూడా ఇచ్చామని వైవి సుబ్బారెడ్డి చెప్పేశారు.
అవును
సో వాళ్ళు తీసుకున్న స్టాండ్ అది. నేను గతంలో కూడా చెప్పాను, హిందూ ఆపేడ్లో ఒక వ్యాసం రాసింది, చంద్రబాబు ఈసారి గట్టిగా నిర్ణయించుకున్నాడు, 2018 తప్పు మళ్ళీ చేయకూడదు, ఏదేమైనా మోదీతోనే బీజేపీతోనే ఉండాలి అని నిర్ణయించుకున్నారు. కాబట్టి అది వక్ఫ్ అయినా, అది డీలిమిటేషన్ అయినా, అది హిందీ భాష అయినా సమర్థిస్తున్నారు అని. సో ఎంతవరకు వాళ్ళు సమర్థించుకోగలుగుతారు? కాబట్టి పరిస్థితి బాగాలేనప్పుడు ఏదో సామెత అంటారే, ఖుదా కాకరే కానీ రాత బాగాలేతే ఖుదా కాకరే కానీ, పార్టీ విధానం అది, అది భరించలేక సహించలేకపోతే ఎట్లా?
సరే.
చాలా దారుణమైన పరిస్థితి.
సో ఇందులో భాగంగానైనా పవన్.
అంటే మీరు చూడండి వర్మ గారు, పార్టీ అధినేతను లేకపోతే యువ అధినేతనే అలా పెడుతున్నారని ఆ పార్టీ అధికార ప్రతినిధులే సోషల్ మీడియా పోస్టులు పెడుతుంటే, ఇంకా మామూలు చిన్న సన్న వ్యాఖ్యాతలు, విమర్శకులు లేదా జర్నలిస్టులు వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి? ట్రోలింగే ట్రోలింగ్, ట్రోలాసురులు, ట్రోల్ డెవిల్స్ లాగా తయారైపోయారు వీళ్ళు. ఇంక నువ్వు మాట్లాడడం ఇది.